హలో అండి, ఎలా ఉన్నారు? సరికొత్త వీడియోతో నేను మీ ముందరకు వచ్చేసాను. క్లైమేట్ అంతా చాలా చల్లగా ఉంది. కానీ ఈ చెట్టు మీదకి ఒక కోతి వచ్చింది చూడండి. అది వస్తుంది, గాలి వచ్చినంతసేపు గమ్ముగా ఉంటుంది. గాలి రానప్పుడు అదే ఊగులాడుతూ ఉంది చూడండి. నేను చాలాసేపటి నుంచి అబ్జర్వ్ చేస్తూ ఈ వీడియో తీశాను. అది గాలి వచ్చినంతసేపు గమ్ముగా ఉంటుంది. మళ్ళీ ఒకరంత గాలి అయిపోయిందంటే అదే దాని చేత్తో ఊపుకుంటా ఉంది. భలే ఉయ్యాల ఆట ఆడుకుంటున్నట్టుంది అది. చూడండి, గమనించండి. అదో ఊగుతుందని ఒక ఫస్ట్ భయం వేస్తున్నట్టుంది, ఆ తర్వాత మళ్ళా అదే ఊగుతూ ఉంది. నిజంగానే కోతులు ఈ మధ్య మా ఇంటి చుట్టూరంతా కోతులు మయమే అయిపోయింది. వానర సైన్యం అంతా వచ్చేసి ఒకేసారి ఏమో చూస్తుంది దాని కింద, అదిగోండి ఊపుకుంటా ఉన్నాను చూసారా. ఉయ్యాల అట్లాగా ఆ కొమ్మకి ఈ కొమ్మకి ఆడుకుంటా ఉంది. నిజంగానే వాటికి ఏం దిగులు ది అంటే దిగులు అలాంటిది ఏం ఉండదు కదా. ఇంక తిన్నామా, తిరిగినామా, పడుకున్నామా, ఆ పూట గడిచిపోయిందా కాబట్టి అవి అలా తిరుగుతున్నాయి స్వేచ్ఛగా అని నేను అనుకుంటున్నాను. మీ అభిప్రాయం ఏందో కామెంట్ చేయండి. పైకి ఎక్కేసింది చిటారు కొమ్మ మీదకి. ఇందండి మా విన్నీగాడు వచ్చేసాడు. కోతులు కానీ ఇటు సైడ్ వస్తే బాగా తరమొచ్చు అని. వాన కూడా పడతా ఉంది లైట్గా. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.